వీక్షకులకు స్వాగతం, నమస్కారం. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలనలో ఉక్కు కర్మాగార కార్మికులు పడ్డ కష్టాలు, బాధలు చూసాం. ధర్నాలు చేసిన సంగతి కూడా మనకు తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి కలిసి అర్జీ ఇచ్చే ప్రయత్నం చేసినా వాళ్ళని దూరంగా పెట్టి వాళ్ళతో మాట్లాడని పరిస్థితి చూసాం. కూటమి ప్రభుత్వం వచ్చినాక ఉక్కు కర్మాగారాన్ని ఆదుకుని చంద్రబాబు నాయుడు గారు వాడికి అండగా ఉంటున్న పరిస్థితి చూస్తున్నాం. అయినా ఆ కార్మికుల్లో ఆందోళన ఎందుకు కొంతమంది ఆందోళన చేస్తున్నారు? అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలనలో విశాఖ ఉక్కు కర్మాగార కార్మికులు ఇబ్బందులు పడ్డారు, కష్టాలు పడ్డారు, ధర్నాలు చేశారు, చాలా కార్యక్రమాలు చేశారు. ఇప్పటికి కూడా కొంతమంది అదే కంటిన్యూ చేస్తున్నారు. అసలు లోతైన విషయాలు ఏంటంటారు? ఎందుకు వాళ్ళు అలా వ్యవహరిస్తున్నారు?
ఇప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటిది ఒక ఎమోషనల్ బాండింగ్ అండి. నాకు బాగా చిన్నతనంలో నాకు 7-8 ఏళ్ళు వయసు ఉంటుందేమో, అప్పుడు నీలం సంజీవ్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేవాడు. అంటే మాది ఒక మారుమూల గ్రామం ఒక రకంగా చెప్పాలంటే అప్పుడు, ఇప్పుడంటే కొంచెం ఇది అయింది కానీ అప్పట్లో మరి రాజమండ్రికి ఒక 20 కిలోమీటర్లు 18 కిలోమీటర్ల దూరంలో ఉండి ట్రాన్స్పోర్టు ఆర్టీ అప్పుడు ప్రైవేట్ బస్సులు ఉండే, అది తప్ప వేరే దారి లేనప్పుడు ఒక రకంగా కుగ్రామం కింద లెక్క. అటువంటి చోట్ల కూడా విశాఖ ఉక్కు ఆంధ్రుల ఉక్కు, సంజీవరెడ్డి లంచాల దొడ్డి, ఇందిరాగాంధీ విందులో బూందీ అని నినాదాలతో ఒక ఉద్యమం చేశారు.
ప్లేకార్డు పట్టిన అప్పుడే
ప్లేకార్డులు పెట్టుకుని ఒక గడ్డి బొమ్మ, దిష్టి బొమ్మ తయారు చేసి దహనం చేశారు. మా ఊళ్ళో నా చిన్నతనంలో నేను చూశాను, విచిత్రంగా చూశాను నేను. మాకు బాబాయ్ వరుస అయ్యేవాళ్ళు, బావ వరుస అయ్యేవాళ్ళు, కొంచెం పెద్దోళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా కొంతమంది డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది డ్రాప్అవుట్స్ ఉంటారు, ఉపాధ్యాయులు కూడా ఉన్నారు మా ఊళ్ళో కొంతమంది. వాళ్ళందరూ కూడా ఒక 1500 2000 అప్పట్లో 1400 ఓట్లు ఉండేవి అనుకుంటాను. ఇప్పుడే 2200 2700 అంటే అప్పుడు ఇంకా తక్కువ ఉండి ఉంటాయి. గ్రామ జనాభా 2000కు మించిన గ్రామ జనాభా ఉన్న చోట్ల దాదాపు 150 మంది దాకా అందులో పాల్గొన్నారు ఆ ర్యాలీలో. నేను విచిత్రంగా చూసాను నేను, ఏంట్రా ఇలాగా చేస్తున్నారు ఏంటని. నాకు ఇప్పటికే గుర్తుండిపోయినాయి వాళ్ళ నినాదం. తర్వాత ఇందిరాగాంధీ, ఇప్పుడు అమృతరావు గారు అని ఇప్పుడు తాడికొండ అప్పుడు ఎమ్మెల్యే ఆయన, తాడికొండ ఎమ్మెల్యే, ఆయన అమర నిరాహార దీక్ష చేశాడు, ఫలించింది. ఇందిరాగాంధీ గారు స్వయంగా వచ్చి శాంక్షన్ చేశారు. అయితే అప్పుడు మొదలెట్టింది 91కి సంపూర్ణంగా పూర్తిగా రన్నింగ్లోకి వచ్చిందండి. గాజువాక ప్రాంతంలో ఈ విశాఖ ఉక్కు రావటం వల్ల పారిశ్రామికంగా ఎంత అభివృద్ధి చెందిందంటే అనేక మంది అనేక ప్రాంతాల నుంచి అక్కడికి వలస రావటం, రకరకాలుగా ఉద్యోగులు గాను, కూలీలు గాను, ట్రాన్స్పోర్టర్లు గాను, అంటే ఎన్ని అవకాశాలు ఉంటాయి అన్ని అవకాశాలు. అక్కడ భూములు ఇచ్చిన రైతులు వాళ్ళు కొంతమందికి ఇప్పటికీ కూడా వాళ్ళకి ఉద్యోగాలు రాకపోవడం, కొంతమందికి ఉద్యోగాలు రావడం, ఇవన్నీ జరిగినాయి. మొత్తం మీద ఎలాగైతే విశాఖలో స్టీల్ ఫ్యాక్టరీ ఏర్పడింది, లాభాల బాటలో ఉంది. కష్టపడి పనిచేసేవారు కార్మికులు అందరూ కూడా. ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుందంటే అండి, మేనేజ్మెంట్. దానికి ఐఏఎస్లు ఐపీఎస్లు వేస్తారు డైరెక్ట్ ఎండీల కింద. వాళ్ళ నిర్లక్ష్యం కానీ, వాళ్ళ అలసత్వం కానీ, వాళ్ళ సోమరిపోతనంగా దానివల్ల కానీ, వాళ్ళ ఆశ్రిత పక్షపాతము, అవినీతి, ఎన్ని కారణాల వల్ల సాధారణంగా ప్రభుత్వ రంగ సంస్థలు దెబ్బతినడానికి కారణం కార్మికులు మాత్రం కాదు, వీళ్ళ వల్ల దెబ్బతింటాయి. హైదరాబాద్లో హెచ్ఎంటీ చూసాము, తర్వాత ఏపీ స్కూటర్స్ చూసాము, ఇలాగ అనేక మూతపడిపోయినాయి ఇక్కడ, ఐడిపిఎల్ ఇలాంటివన్నీ మూతపడిపోయినాయి చూసారా.
ఐడిపిఎల్.
అలాగే అది కూడా మూత పడేయటానికి దగ్గర దగ్గరికి వెళ్ళిపోతున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో ఉండగా, వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్గా ఉండగా దానికి ఒక దాదాపు 3,000 కోట్లు ఫండ్ తెప్పించి దాన్ని ఆదుకున్నారు. అప్పటికది చాలా ఎక్కువ. తర్వాత మళ్ళీ ట్రాక్లో పడింది, బాగా నడుస్తుంది, మంచి క్వాలిటీ. విశాఖ ఉక్కు అంటే చాలా క్వాలిటీ, మంచి నాణ్యమైన ఇది, మంచి పేరు ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో రాను రాను ఏమవుతాయంటే అండి, మనం వామపక్ష భావజాలం ఉన్న వాళ్ళు మనతోటి విభేదించవచ్చు, కానీ సాధారణంగా ప్రభుత్వ రంగ సంస్థలంటే తెల్ల ఏనుగులుగా మారిపోయిన మాట వాస్తవం ఈ దేశంలో ఎక్కడ చూసినా సరే. మరి ఇక్కడ కూడా ఆ రోగం పట్టుకుంది. ఇప్పుడు యూనియన్లు, డిమాండ్లు, చాలామంది యూనియన్ లీడర్లుగా ఉండి పనికి హాజరు కాకుండా, యూనియన్ లీడర్గా ఉంటే పని చేయొద్దని చెప్పాడు ఎవడన్నా ఏంటండి, ఇలాగ చాలా జరుగుతాయి అన్నీ. ఇప్పుడు మనం లోతుకి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆయన అందరికీ జగమెరిగిన సత్యం అది. అయినా సరే అది కష్టపడి కార్మికుడు కష్టపడుతుంటే చంద్రబాబు నాయుడు గారు అన్నట్టు ఇంట్లో తొంగుని కూడా ఇంట్లో తొంగు. ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్పింది కరెక్టే, ఇక్కడ మీ కార్మికులు మేము కష్టపడి పనిచేస్తున్నాం, మమ్మల్ని ఎలాగ అన్నారు చంద్రబాబు. ఆయన వ్యాఖ్యలు చూసి హర్ట్ అయినట్టున్నారు వాళ్ళు.
అంటే ఆయన వాళ్ళని ఇబ్బంది పెట్టే వ్యాఖ్యలు ఏం చేశాడండి?
అలా ఇప్పుడు ఇక్కడ దీని మీద ఇంకో నేపథ్యం చూడాలి, అది ఏం జరిగింది చరిత్ర. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేటప్పటికే అది కుంటుతా నడుస్తుంది, కొంచెం అటు ఇటుగా ఉంది, కానీ లాభాలు ఉన్నాయి. అక్కడ వాళ్ళు ఏంటంటున్నారు, క్యాప్టివ్ మైన్స్ లేవు మాకు, ఐరన్ ఓర్ కొరత ఉంది, అక్కడి నుంచో తెచ్చుకోవాల్సి వస్తుంది, కేంద్ర ప్రభుత్వం మాకు ఎక్కడో కేటాయించింది, కొంతమందికి ఏమో ఇక్కడి నుంచే కేటాయించారు, వీళ్ళకి ఇబ్బంది పెడుతున్నారు అనేటువంటిది ఒక వాదన ఉంది. అది నిజమా అబద్ధం తెలియదు. అయితే చైనా లాంటి దేశాలు ఇండియా నుంచి దిగుమతి చేసుకుని అక్కడ నాణ్యమైన ఇది తయారు చేస్తున్నప్పుడు, స్టీల్ తయారు చేస్తున్నప్పుడు మరి అది కూడా లాజికల్గా మరి కరెక్ట్గానే చేస్తున్నారు. మరి ఇండియా నుంచి దిగుమతి చేసుకుని మన గాలి జనార్దన్ రెడ్డి అంతా చైనాకి తోలేడు, వేల టన్నులు, లక్షల లక్షల టన్నులు.
వేల టన్నులు.
మరి వాళ్ళకి ఎలాగ లయబిలిటీ ఉంది, వయబిలిటీ ఎలా వచ్చింది?
ఇది కూడా ఆలోచించాలి. అది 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 సమస్య కాదు, సమస్యే కానీ అది పెద్ద సమస్య. దీనికి మనం ఈ లాభాల నష్టాలకే సమస్య, అది కూడా ఉంటే ఇంకా మంచిది. ఒకటి, వీళ్ళు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం అనేక ప్రభుత్వ రంగ సంస్థలని వదిలించుకోవడానికి చూస్తున్నప్పుడు దీన్ని కూడా అందులో పెట్టారు. ఏమండి, అప్పుడు దీన్ని అందులో వదిలించుకోవడానికి చూస్తున్నప్పుడు అందులో పెట్టినప్పుడు డెఫినెట్గా కొన్ని గద్దలు ఉంటాయి, అది తీసుకుందామని, లేదా వాళ్ళ ద్వారానే దీన్ని అందులో పెట్టించారేమో తెలియదు. వాళ్ళకి ఈ స్టీల్ ఫ్యాక్టరీ విశాఖ ఉక్కు మీద కంటే ఆ సంస్థకున్న భూముల మీద ప్రేమ ఉంటుంది. పైగా మన ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అనుకున్న వాళ్ళకి దాని పేరు ఏంటండి? రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్, అంటే తమిళ పేరు. ఏమండి, ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం నాళ్ళు ఉంది, ఈ రాజశేఖర రెడ్డి వీళ్ళందరూ అందులోనే ఉన్నారు, తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, ఎవరు దాని జోలికెళ్ళా. ఏం అల్లూరి సీతారామరాజు ఏజెన్సీ ఏరియా కన్నా అల్లూరి సీతారామరాజు స్టీల్ లిమిటెడ్ అని పెట్టచ్చు కదా, లేకపోతే మన వాళ్ళు బోళద ఆంధ్రకేసరి అని పెట్టచ్చు, మహామహులు ఉన్నారు, ఇలాగా ఉంటాయి కొన్ని. దాని గురించి ఎవడో మాట్లాడడం. దీన్ని వదిలించుకుందామని చూసినప్పుడు ఆ భూమి మీద కనుబడింది వాళ్ళకి. వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి మిఠాయిలా దొరికాడు, ఏ అడిగినా ఇచ్చేస్తాడు. ఎందుకంటే అతని నెత్తి మీద ఉన్న కేసులు ఉన్నాయి, రేపో మాపో జైలు కాడ బిహైండ్ the bars ఉండాల్సినోడు కాబట్టి ఏమడిగితే అది ఇచ్చేస్తాడు.
పైగా లాభం కలిగే అవకాశం ఉంది కాబట్టి.
పైగా అతను కూడా అంత కొంత మేలు జరుగుద్ది. స్వామి కార్యము స్వకార్యము రెండు కలుగుతాయి. ఆల్రెడీ గంగవరం పోర్టు ఇచ్చేసాడు. గంగవరం పోర్టు విశాఖ ఉక్కు దగ్గరలో ఉంటుంది. వీళ్ళు ఎగుమతి చేసుకోవాలన్నా ఏదైనా దిగుమతి చేసుకోవాలన్నా వాళ్ళకి అందుబాటులో ఉన్న పోర్టు అది. ప్రైవేట్ వాళ్ళకి అది అమ్మేయటం కరెక్టా? అదానియా లేకపోతే అమ్మని ఎవడన్నా కానివ్వండి, ఇతను అమ్మేసాడు లేదా? ఓ సంవత్సరం 2 సంవత్సరాలు ఆగితే అది ప్రభుత్వానికి చెందుతుంది కదా. దాని గురించి మనం మాట్లాడాం, కానీ అతను నిలదీసేయాలి కదా. అసలు నువ్వు మాట్లాడడానికి హక్కులేదు, మొయ్యినోరు అనాలి మనం.
ఎంతసేపు విశాఖ ఉక్కు కౌంటర్ ఇవ్వడం సరిపోతుంది.
ఇప్పుడు ఇతను దేని గురించి అన్నా మాట్లాడడానికి సిద్ధపడ్డాడు అనుకోండి, మొయ్యినోరు నువ్వు మాట్లాడుతున్నావు అని చెప్పి అంటారు కదా పెద్దోళ్ళు. ఊళ్ళో ఏమంటారు, ఎవడన్నా నీతికో పోరంబోకులో తిరిగి దొంగతనాలు చేసి బలాదూరు తిరిగినోడు ఏదైనా మాట్లాడుతున్నాడు, మొయ్ నోరు యాదవన్నారు యాదవన్నారు యాదవ మాట్లాడుతున్నావు నువ్వు కూడా అంటారా అంటారా?
దొరదూరే అదవా అంటే
అలాగే ఇతన్ని కూడా నువ్వు మొయ్ నోరు అనాలి కదా మనం ఎవడన్నా సరే. పైగా రాజధాని వైజాగ్లో పెట్టేద్దాం, ఈ భూములు ఉన్నాయి కదా స్టీల్ ప్లాంట్ అనుబాటు దొబ్బుదాం అంటే అది ఎలాంటి స్కెచ్ చేసాడు. దాని మీద అక్కడ ఉద్యమం, కార్మికులందరూ ఉద్యమం చేశారు. ఉద్యమం చేసినప్పుడు విజయసాయిరెడ్డి వచ్చినప్పుడు మీరు ఏం చేశారు? అతని ప్రసంగం వినటువంటి ముఖం పగలగొట్టకుండానే. అంటే అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి అంటే భయం ఉంది.
వాళ్ళు పచ్చబద్దాలు మాట్లాడుతున్నాడు, మేము దీన్ని ఆపేస్తాం అవనివ్వము అని చెప్తుంటే ఓ పక్క నుంచి అమ్మకం బేరం పెట్టేసి రిజిస్టర్ ఆఫీస్ కాడ రెడీగా కూర్చున్నాడు ఇచ్చేద్దామని. దానికేమో మీరు వాళ్ళు ఏం చెప్తుంటే వినటం. పల్లా శ్రీనివాస్ గారు దీక్ష చేశాడు, చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వెళ్ళి హామీ ఇచ్చాడు వెళ్ళనివ్వని. గతంలో నేను దీనికి ఫండ్స్ తీసుకొచ్చాను, దీన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేశాను, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో పోనివ్వనని చెప్తే విజయసాయిరెడ్డి జగన్ బ్యాచ్ని ఎలాగైతే రిసీవ్ చేసుకున్నారో చంద్రబాబు నాయుడు గారిని కూడా అలాగే మీరు సమాన ప్రాధాన్యత, సమాన పనికి సమాన వేతనం అన్నట్టుగానే సమానంగా ఇద్దరిని ఒకలాగా, దొంగనే దొరని ఒకలాగా చూశారు మీరు. పైగా అక్కడ సిపిఐ నాయకులు, సిపిఎం నాయకులు, కొంతమంది కమ్యూనిస్ట్ నాయకులు వాళ్ళకి ఎప్పుడు ఏ రకంగా మూడద్దో ములుగుద్దో తెలియదు కానీ తెలుగుదేశం మీద బోరు బోరుమని ఏడుస్తారు. ఇప్పటికీ జగన్ సంగనాగతానికి ఏమాత్రం మొహమాట పడరు. ఈ మాట వాళ్ళకి బాధ కలిగించి ఉండొచ్చు, మీరు ఒరిజినల్ కమ్యూనిస్టులు అని అనకండి, ఎందుకంటే అది ఎప్పుడో అంతరించిపోయింది. మీరు కలిసి ఉండడానికి ఏం రోగం, కలిసి ఉంటే ఈ దేశమే మీది, మీరు దీన్ని ఏం చేద్దరో తర్వాత సంగతి.
వాళ్ళ వాళ్ళు కలిసి ఉండలేరు కానీ వాళ్ళు సమాజాన్ని ఉద్ధరిస్తామని బయలుదేరతారు.
సమాజాన్ని ఉద్ధరించేస్తానని బయలుదేరతారు. ఎంతో కొంత మేము ఆ భావజాలం ఉన్న వాళ్ళం కూడా మేము దుఃఖంతో ఏట్రా బాబు వీళ్ళు ఎలా చేస్తున్నారు అనుకుని మేము కూడా మాది వదులుకున్నాం. ఏంటండి గతంలో మీకు తెలంగాణలో సింగరేణి కాలనీస్ చంద్రబాబు నాయుడు గారి మీద వీళ్ళు అనవసరంగా చేస్తారు. కాంగ్రెస్ హయాంలో ఈ ప్రభుత్వ రంగ సంస్థలు అన్నట్లు ఎంత భ్రష్టు పట్టించారో మనకు తెలియదా? చంద్రబాబు నాయుడు గారి మీద నిజాం షుగర్స్ మూయించేసాడు, లేకపోతే ఇంకోటి ఏదో మూయించేసాడు. మరి సింగరేణి కాలనీ నిలబెట్టింది ఎవరు?
ఆయన చంద్రబాబు నాయుడు గారే.
ఇవాళ లాభాలు ఇది చాలా అండ తెలంగాణ ప్రభుత్వానికి. దాని గురించి ఎందుకు మాట్లాడరండి? ఆయన సంపద ఎక్కడ వస్తుంది, ఆదాయం ఎక్కడ వస్తుందో దాన్ని ఎట్టి పరిస్థితులు వదులుకోడండి. ఆయన రాష్ట్రం ఆర్థికాభివృద్ధి చెందాలి, సంపద రావాలి, దాన్ని వేరే పేదలకు పంచాలన్న ఆలోచన ఉన్నవాడికి డెఫినెట్గా ఆదాయ మార్గాలను ఎందుకు క్లోజ్ చేసుకుంటారు ఎవరన్నా? ఇక్కడ మళ్ళీ స్టీల్ విశాఖ ఉక్కు దగ్గరికి వస్తే గత 5 సంవత్సరాలు దినదిన ఖండంగా ఉంది. ఎప్పుడు అసలు పరహస్తగతం అయిపోద్ది అనేటువంటి ఆలోచనతో ఆందోళన ఉంది అందరికీ. ఆ సెంటిమెంట్ని బ్రేక్ చేయి ఎందుకు ఆగిందో ఆగింది, వీళ్ళ పోరాటాల ఫలితం ఏం కాదండి, అది ఎందుకు ఆగిందో ఆగింది అంతే. ఏదో లెక్కలు తేడా వచ్చో ఏదో వచ్చో మొత్తం మీద
పంపకాల్లో తేడా వచ్చి ఆగినట్టు ఉంది.
ఓకే సరే ప్రభుత్వం రేపు ఎలక్షన్ అయిన తర్వాత మార్చుకుందాంలే అని ఆగండి కొద్దిగా ఇది అయిపోయిన తర్వాత చేసుకుందాం అంటారు కదా, అమాస ఉందా అమాస అయిపోయిన తర్వాత వెళ్దాం అంటారు కదా, అలాగేదో ఆగింది అంతే. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాత్రి 2 వరకు కూర్చుని దాని మీద అప్పటికప్పుడు ట్వీట్ చేయించారు. ఈ విషయంలో దీనికి 11,000 చిల్లర కోట్లు అక్కడి నుంచి సమకూర్చి రాష్ట్ర ప్రభుత్వం పన్నులు ఇలాంటివన్నీ కూడా వాళ్ళు వెసులుబాటు ఇచ్చి దాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేసి వాళ్ళని మీరు ఇంకానే ప్రైవేటైజేషన్ అయిపోద్దా చేసేస్తున్నారా అని అడగటం ఎంత బుద్ధి తక్కువ, బుద్ధిహీనమైన ఆలోచన అండి అది.
దగ్గర దగ్గర 3,000 కోట్ల రూపాయలు వేస్తున్నారు.
అలా అలా
స్పష్టంగా ముఖ్యమంత్రి హోదాలో కూడా ప్రకటించాడు ఆయన, అవను ఇవ్వను అని.
ప్రకటించిన తర్వాత మరి ఏ రకంగా ఇదండి? దానికి చంద్రబాబు నాయుడు గారు ఆ మాట అనేసి కార్మికుల్ని మూసుకోండి. ఎవడైనా సరే 8 గంటలు ఖచ్చితంగా పనిచేయాలి. మా చెమట, మా చక్రం ఇవన్నీ రోజులు పోయినాయి. ఏంటండి, కంప్యూటర్ మీద ఆడితే లక్షల జీతాలు వస్తున్నాయి. వాళ్ళతో పోల్చుకుని మీరు మా చెమట గంట ఆ రోజులు పోయినాయి. ఎవడైనా సరే పని చేస్తేనే డబ్బులు వస్తాయి. పని చేయకుండా నేను స్టీల్ ప్లాంట్లో చాలామంది దగ్గర విన్నది ఏంటంటే ఎవడో పని చేయడని. అది నిజమా ఒట్టిదా అనేటువంటిది వాళ్ళు చెప్పాలి. అసలు పని చేయకుండా ఎందుకు జరుగుద్ది అంటారు? చేస్తారు, పూర్తి స్థాయిలో పని చేయట్లేదేమో. నిజంగా కొంతమంది డెఫినెట్గా 50% ఉంటారు. వాళ్ళు ఎప్పుడు ఖచ్చితంగా పని చేస్తారు, నిబద్ధతగా ఉంటారు. వాళ్ళు డబ్బులు తీసుకున్న దానికి మనం పని చేయాలనేటువంటిది ఒక నిజాయితీ ఉంటుంది. మిగతా సగం మంది దొంగోళ్ళు ఉంటారు.
అవును, కాలక్షేపం చేస్తే టైం పాస్ చేసేవాళ్ళు.
యూనియన్ల పేరుతోటి యాజమాన్యాలను బ్లాక్మెయిల్ చేయటం, వాళ్ళు పబ్బం గడుపు, వాళ్ళు దర్జాగా ఉంటారు. వాళ్ళు చూడండి, వాళ్ళు దొరల్లా ఉంటారు చూడండి. వాళ్ళు చాలా వాళ్ళు ఎంక్వైరీ చేయండి, వాళ్ళ ఆస్తులు గీస్తులు ఎలా ఉంటాయో. ఎండీలు కూడా, యాజమాన్యం ఎండీలు కూడా బందిపోటు దొంగలు ఉంటారు. వాళ్ళు ఉత్తర భారతదేశం నుంచి వస్తారు ఎక్కువ. మన రాష్ట్రానికి సంబంధించి ప్రసాద్ గారు ఉండేవాడు. అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఒక ఊపు ఊపింది. వైజాగ్ పోర్ట్ అయినా లేకపోతే స్టీల్ ఫ్యాక్టరీ అయినా ఏదైనా సరే. కాబట్టి వీళ్ళు చంద్రబాబు నాయుడు గారిని సిఐఐ సదస్సు జరుగుతున్నప్పుడు పగలు రాత్రి తేడా లేకుండా నానా బాధలు పడి తండ్రి కొడుకులు ఇద్దరు కూడా, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఇద్దరు కూడా దేశాలన్నీ తిరిగి దావోస్లకి వెళ్ళి వాళ్ళందరినీ ఒప్పించి పలానా రోజు మేము పెడుతున్నాం మీరు రండి అయ్యా బాబు అని చెప్పేసి ఆల్రెడీ కొంత మాట్లాడుకుని వాళ్ళ చేత పెట్టుబడులు గ్రౌండింగ్ చేయించి చాలా పాజిటివ్ వాతావరణంలో మంచి అంటే శుభ సూచకాలు జరిగి అందరూ కూడా పాజిటివ్గా స్పందించి మేమంటే మేము పెడతామంటే మేము పెడతాం 10 లక్షలు 11 లక్షల కోట్లు ల్యాండ్ అవుతుంటే అక్కడ పానకంలో పుడకలాగా పాయసంలో రాయిలాగా ఒకడు స్టీల్ ఫ్యాక్టరీ అంటే మరి తిట్టడాన్ని కొట్టాలి. నేనైతే మైక్ ఇచ్చుకుని కొట్టేది వెళ్ళి, ఆ మైక్ తీసుకుని వెళ్ళి నేను దిగేసి స్టేజ్ దిగి నెత్తిమ టపటపటపమని కొట్టేద్దునండి.
అదే వక్రాక్షి విలేకరు ఎవరో
అసలు నువ్వు ఏ దేనికి వచ్చావు, ఏ దేని గురించి మాట్లాడుతున్నావు, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు అని ఒళ్ళు మండదండి మరి ఆయనకి.
ఆయన ఫ్లోలో ఉంటే అసందర్భ ప్రలాపనలు.
పోనీ ప్రాలాపన, పైగా ఆయన ఏం తప్పు మాట్లాడాడు? కావాయి నువ్వు ఇంట్లో పడుకుంటే అవుద్దా అన్నాడు. తప్పే కదా, ఇంట్లో పడుకుంటే అవుద్దా? ఆయన ఏం చేశాడో చెప్పాడు. విశాఖ ఉక్కు ఆంధ్రులకు హక్కు అనేటువంటి ఒక ఎమోషనల్ బాండింగ్, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం పోనవ్వకూడదు అనుకున్నాం. దానికి గతంలో నేను చేశాను, ఇప్పుడు నేను చేశాను. దాన్ని ఇంకా నేను ప్రతి 3 నెలలకి సమీక్షిస్తాను, లాభాల బాటలు నడిపించాలి. దీన్ని లాభాల్లో తీసుకురామంటాం తప్ప, దాన్ని లాభాలు మీరు కష్టపడి పనిచేసి లాభాల్లోకి తీసుకురండి అని చెప్పడం తప్ప, అంటే మీరేం పని చేయదు ఎప్పటికప్పుడు ఒక మూట అయిపోయింది, మూట అయిపోయిందండి ఇంకో మూట పంపండి అంటారు, రైస్ మూట. అలాగా మూట వెనకాల మూట పంపిస్తారా ఏంటండి? ఏదైనా అంటే మైన్స్ కావాలంటారు, దాన్ని అడగండి.
అంటే ఏదైనా గట్టిగా మాడితే మైన్స్ కావాలంటున్నారు. మనం మైన్స్ లేకుండా నడుస్తూనే ఉంది కదా అద్భుతంగా.
ఇప్పుడు వరకు కూడా దానికి మైండ్స్ లేకుండా నడిచింది కదా.
మైన్స్ కావాలి, దాని సంగతి అది చూస్తారు. మైన్స్ లేకుండా నడిచినప్పుడు ఇవాళ నడిపిస్తాక బాధ ఏముంది
ఇప్పుడు ఇప్పుడు అలా కాదండి, మైన్స్ లేకుండా ఇప్పుడు వరకు నడిచింది, లాభాల బాటలో నడిచింది. అయితే మనకున్న మైన్స్ ఎందుకు పోనీ అంటే అది రాజశేఖర్ని అడగల. ఉన్న మైన్స్ని గాలి జనార్దన్ రెడ్డి దోపిడీ చేసేసుకోవడానికి ఇంకోటి అంటాడు ఎవడో, చంద్రబాబు నాయుడు గారికి వాటా లేదా అంటే అదే వీళ్ళు అసంబద్ధ పేలాపన, అసంబద్ధంగా మాట్లాడడం అనేటువంటి ఫ్యాషన్ అయిపోయింది.
దేంట్లో? అంటే
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈజీ టార్గెటెడ్, ప్రతి పనికి మాలిన పోరంబోకు మాట్లాడగలుగుతాడు చంద్రబాబు నాయుడు గారి గురించి. ఎందుకంటే వాళ్ళ లోపాలు లేవంటే డెఫినెట్గా ఉంటాయి. నువ్వు టార్గెటెడ్గా ఇదే నోరు జగన్మోహన్ రెడ్డిని రాజశేఖర రెడ్డిని ఎందుకు మాట్లాడతావు? నువ్వు అందరూ సమానంగా మాట్లాడాలా?
అంటే వాళ్ళు పీకలకు వస్తారంటే భయం, వాళ్ళ గురించి మాడితే పీకలకు వస్తారు
వాళ్ళ అధికారంలో లేకపోతే కూడా ముడ్డి పగలు కొడుతున్నారన్న భయం.
భయం.
వీళ్ళు స్వేచ్ఛగా స్వతంత్రం ఇచ్చి మీరు రెస్టారెంట్ మాట్లాడితే కూడా ఆచితూచి వ్యవహరిస్తున్నారు. అంటే ఎలాగుందంటే విశాఖ ఉక్కు గురించి డెఫినెట్గా ఆందోళన ఉంటుంది, ఏంటి ఇది బయటకి ఇచ్చేస్తారేమో అని. అది మోడీ గారితో చెప్పించండి, మోడీ గారితో చెప్పితే అయిపోద్దా, మోడీ గారు వెళ్ళిపోతాడు, ఇంకొకళ్ళు వస్తారు, మరి అప్పుడు ఏంటి?
యూనియన్ మినిస్టర్ వచ్చి
అలా కాదండి, ఇప్పుడు మోడీ గారితో చెప్పిస్తారు, నెక్స్ట్ టర్మ్ మోడీ గారు కాకుండా ఇంకొక ఆయన వస్తాడు, మరి అప్పుడు ఆయనతో కూడా చెప్పించాలా?
అంటే అప్పుడు వాళ్ళు మేము మేనేజ్ చేసుకుంటాం, అప్పుడు దాకా ఆపండి, మేము వచ్చినాక అమ్ముకుంటామని వీళ్ళ ఉద్దేశం.
అలా వీళ్ళు ఆలోచన ఈ ప్రెజరు. అంటే ఇప్పుడు నేను 12,000 కేంద్రం నుంచి ఎంత సహకారం అందిస్తున్నాం, దాన్ని నిలబెట్టుకుంటారా బాబు అని చెప్తున్నాం. చంద్రబాబు గారు వెళ్ళి అలా కాదండి మీరు చెప్పండి ఒకసారి అని మళ్ళీ అడుగుతాడా? సవాళ్ళు మోడీతో చెప్పించరయ్యా,
రాడేవాడు కోన్కేస్ గొట్టం అడగటానికి
ఏంటండి చెప్పించరు, ఏంటి సో what, ఎందుకు చెప్పించాలి? వాళ్ళు ఓపెన్గా మేము దీన్ని పక్క తెప్పించారు, ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మేసి దాంట్లోంచి దీన్ని పక్క తీస్తారు.
తీశారు, స్పష్టంగా ప్రకటన కూడా చేశారు కదా.
ఒకవేళ భవిష్యత్తులో అమ్మేస్తారు.
భవిష్యత్ సంగతి మనం ఏం చెప్తాం,
మీరు దీన్ని నా నష్టాలు, ఇప్పుడు నష్టాల బాటలోకి వెళ్ళిపోయింది అనుకోండి, అమ్మేస్తారు. దాని లయబిలిటీలు ఇవన్నీ తగ్గించుకోవడం కోసం కొంతమందికి వాలంటీర్ రిటైర్మెంట్ ఇస్తారు, కొంతమంది కాంట్రాక్ట్ కార్మికులు, దాని కాంట్రాక్ట్ కార్మికులు తీసుకుంటున్నారు. ఈ వాళ్ళు ప్రతి చోట కూడా కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఎవడు పాటిస్తున్నాడండి? ఎవడో పాటించట్లా. ఆ పనులు చేయడానికి ఇష్టపడతలే ఎవరు
అసలు ఎవడి బాధ్యత నెరవేరిస్తే ఆ పరిస్థితి ఎందుకు వస్తుంది?
అందరికీ కూడా వైట్ కాలర్ జాబ్ కావాలి, కంప్యూటర్ మీద కూర్చొని నడువు విరిగిపోయినా పిల్లలు పుట్టకపోయినా సరే కంప్యూటర్ ఉద్యోగమే కావాలి వాళ్ళకి. ఇప్పుడు కష్టపడి పని చేయడానికి ఎవడు ఇష్టపడుతున్నాడండి? ఆంధ్రప్రదేశ్లో మట్టి ఎత్తి కూడా ఉన్నాడా ఎవడన్నా? ఇటుకలు మోసి కూడా ఉన్నాడా?
లేదు.
వరి కోత కోసి కూడా ఉన్నాడా?
ఇప్పుడు ఇవాళ అమరావతిలో చూస్తున్నాం సార్, 40,000 మంది పనిచేస్తున్నారు కార్మికులు, లేబర్ అంతా వరుస నుంచి మహారాష్ట్ర నుంచి బీహార్ నుంచి వచ్చిన వాళ్ళే. ఇక్కడ పని చేయట్లే ఎవరు.
దీనికి ఊరికే పని చేయడానికి మాత్రం ఇతర రాష్ట్రాల నుంచి రావాలి. క్యాప్టివ్ మైన్స్, ఐరన్ ఓర్ మాత్రం ఎక్కడి నుంచి తెచ్చుకోకూడదా? ఇప్పుడు ఇక్కడ పని చేస్తలేదు కాబట్టి పనిచేసే వాళ్ళు లేరు కాబట్టి తెచ్చుకున్నారు. ఇక్కడ పనిచేసే వాళ్ళు ఉన్నా తెచ్చుకుంటున్నారు అక్కడి నుంచి. ఊరికే ఎవరి ఇష్టం వాళ్ళు మాట్లాడుతారు. అది నిలబడిందా లేదా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత? అదే జగన్ మళ్ళీ వచ్చి ఉంటే ఈ వాటికి అక్కడ మొత్తం అన్ని క్రాప్కి అమ్మేద్దరు అమ్మేసుకుని ఆ భూమి అంతా తీసేసుకునే వాళ్ళు అక్కడ ఏదో పెట్టుకుంటారు వాళ్ళు.
స్క్రాప్ అమ్మేసుకునేవాడు, స్క్రాప్ కూడా అమ్మేసుకునేవాడు. ఆ ఫర్నేస్లో స్క్రాప్లు అమ్మేసుకుని దొంగతనం కూడా అమ్మేసుకునేవాడే.
ఇంత దారుణంగా ఇప్పుడు కన్నా చిత్తశుద్ధి ఉందా లేదా, వాళ్ళు దీన్ని ఆపాడా లేదా? స్వయంగా ఆయన కుమారస్వామి గారు వచ్చి చెప్పాడు. ఒక కేంద్ర మంత్రి వచ్చి చెప్పిన తర్వాత కూడా ఈయన కాదు వీళ్ళ తాత చెప్పాలి, లేకపోతే రాజశేఖర రెడ్డి చెప్పించాడు పైనుంచి. జగన్మోహన్ రెడ్డితో మాట్లాడుతుంటాడు కదా రాత్రుళ్ళు. ఏంటండి ఇది జగన్మోహన్ రెడ్డి గాల్లో చూసి మాట్లాడుతూ ఉంటాడు, మనం ఏమనుకుంటాం ఇది పిచ్చోడు అనుకుంటాం, కాదండి వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ ఉంటాడు, ఆత్మతో మాట్లాడుతూ ఉంటాడు.
ఆత్మతో మాట్లాడుతూ ఉండండి.
ఇప్పుడు ఎలా తయారైందంటే ఆంధ్రప్రదేశ్లో దరిద్రంగా ఉందండి పరిస్థితి. మల్నాడు వాళ్ళు ఏమన్నా దీన్ని సమర్థిస్తే మాత్రం ఈ భజన బొక్క అని మాట్లాడతారు. భజనే భజన ప్రతిదానికి విమర్శ ఈజీగా ఉంటుంది, విమర్శ చేయటం ఏమన్నా చేయొచ్చు.
నిజం చెప్తే భజన, అబద్ధం చెప్తే వాడు గొప్పగా చెప్పినట్టు.
చంద్రబాబు నాయుడు గారు తల సరిగ్గా దూకోలేదు, లోకేష్ టచ్ చేసుకోలేదు, ఇవన్నీ మాట్లాడచ్చు. ఏముంది పెద్ద విశేషం ఉంది? ఆ ఏడుపు మొహం వాళ్ళు మాత్రం ఏమన్నా అంటానికి మాత్రం ఉత్సాహ పేడ బంద్ వీళ్ళందరికీ.
అంటే మీలాంటి లేదన్నా కరెక్ట్గా సమాధానం చెప్తే దానికి మీకు సమాధానం చెప్పలేక వాళ్ళ దగ్గర జవాబు లేక చంద్రబాబు పేరు ఎత్తి చంద్రబాబు అది ఇది అంటారు అంతే. ఆ తాత్కాలికం తప్పించుకోవడానికి ఆయన పేరు ఎత్తారు.
మీకు ఇక్కడ ఆయన ఏం తప్పు మాట్లాడాడు, మీరు పని చేయండి రా బాబు అన్నాడు. అది కొంచెం కటువుగా చెప్పాడు, ఖచ్చితంగా కటువుగా చెప్తాడు, ముద్దెట్టుకుంటారు లేకపోతే.
బాధ్యతాయుతంగా కష్టపడి అందరూ పని చేయకపోతే అది ఒక వైట్ ఎలిఫెంట్ అవుద్ది అన్నాడు అంతే ఆయన అందే.
అన్నాడు. వైట్ ఎలిఫెంట్లు ఎన్నాళ్ళు మోయమంటారని అడిగాడు. మీరు మోస్తారా? మీకు ఇప్పుడు మీకు చాలామందికి వ్యాపారాలు ఉంటాయి. ఒక ఎద్దులాటోడు ఏం పని చేయనంటే ఇక్కడ కూర్చొని ఉంటాను రోజున, జీతం ఇమ్మంటే ఇస్తారు మీరు. ఎలా మాట్లాడిన వాళ్ళకి ఒక ఇల్లు ఉంటుంది కదా, ఆ ఇంట్లో పని మనిషి ఉంటుంది కదా, రోజు పొద్దున్న వచ్చేసి ఇలా బాసిపెట్టలు వేసి కూర్చుంటాను, పొద్దున్నే టిఫిన్ లంచ్ డిన్నర్ ఇచ్చేసేయండి, కాఫీ ఇవ్వాలి, మధ్యాహ్నం స్నాక్స్ పెట్టాలి నాకు అని చెప్తే నువ్వు జీతం ఇచ్చి పంపిస్తావా? నువ్వు
అక్కడ మళ్ళీ అక్కడే మళ్ళీ పైసా పోకూడదు వాళ్ళకి.
అక్కడి నుంచి సోఫాల మూలన అక్కడ తూడు ఇక్కడ తూడు అని చెప్తావు పని మళ్ళీ. ఏంటండి అక్కడ మట్టి ఉంది ఇక్కడ మట్టి ఉంది, ఖాళీగా కూర్చుంటే చూడలేక ఆ కిటికీ ఊసలు తూడు అంటారు, దుమ్మట్టేసిందని వీళ్ళు చెప్తారు. అదొక వాళ్ళు వచ్చి ఏమైనా కానీ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంటు ఆయన ఆంధ్రప్రదేశ్కి గత ప్రభుత్వాల కంటే బెటర్గా ఉంది.
అక్కడ మాత్రం పొలదీసి పక్కన పెడతారు.
ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో వెళ్తాడు. ఏదైనా చిన్న చిన్న మిస్టేక్లు ఉన్నా కానీ మూసు కూర్చోవాల్సిందే, నోరిప్పితే మర్యాద పోద్ది. జనమే చీ అంటారు. కొన్ని భరించాలా, ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలా. మీకు ఒకటి కాదు ఇక్కడ 100 వస్తున్నప్పుడు ఓ రెండు వదులుకోలేరా మీరు, మూసుకుని కూర్చోలేరా? అందుకని మూసుకు కూర్చోమని చెప్తున్నాను.
విశాఖ ఉక్కు కోసం చంద్రబాబు నాయుడు గారు అంత పాటుపడి దాన్ని దశాదిశ మార్చి అభివృద్ధి పాదం నడిపిస్తూ ఉంటే అవాకులు చవాకులు పేలుతున్న వాళ్ళకి తాట తీసేలా సమాధానం చెప్పిన అడుసుమిల్లి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.